మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మి. ఎప్పుడూ ఎనర్జెటిక్ పాటలతో, కరెక్ట్గా చెప్పాలంటే ఊపొచ్చే పాటలు అంటే వెంటనే గుర్తొచ్చే పేరు పల్సర్ బైక్ రమణ. ఆ పాటతో మొదలై ఈ కందుకుంటాయి ఒక్కొక్క పాట నెక్స్ట్ లెవెల్. ఎక్కడ జాతరలు జరిగినా పాటలు మారుమ్రోగిపోతున్నాయి. అయితే స్వచ్ఛమైన పల్లెటూరు యాసతో మొదలుపెట్టి అమ్మాయిల్ని ఏడిపించే ర్యాగింగ్ అంటే ఖచ్చితంగా ఎవరైనా రావాల్సింది ఉత్తరాంధ్రకే. ఉత్తరాంధ్ర జానపదంలో అంత మస్తు ఉంటుంది, అంత మజా ఉంటుంది. అందులోనూ మన పల్సర్ బైక్ రమణ గారు ఇంట్రడ్యూస్ చేసిన ఒక్క పాట నెక్స్ట్ లెవెల్ నుంచి ప్రతి ఒక్క పాట మీద ఎక్స్పెక్టేషన్స్, పొట్టిదాను కాదు గట్టిదాను అంటారు, ఇంకా రకరకాలుగా సలుపు పాట ఏమి, ప్రతిదీ కూడా మిలియన్స్ రీచ్. ఒక్కసారిగా ఏంటో మరేమైందో ఫీలింగ్స్ మారిపోయాయి. నాన్న పాట అందుకున్నారు రమణ గారు. నాకే డౌట్ వచ్చింది, ఏదో ఉండుంటుంది అనుకున్నాను. ఎస్, ఏంటి నాన్న పాట వెనకాతలు ఉన్న అసలు కథ తెలుసుకుందాం. ఫస్ట్ నాన్న అనేటప్పటికి మాత్రం రమణ గారు కళ్ళంటే నీళ్ళు వస్తాయి. మనం కొర్లాం విలేజ్కి వెళ్ళాం, వాళ్ళ అమ్మగారితో మాట్లాడినప్పుడు నాన్న కూడా నా అచీవ్మెంట్ చూసి, నాన్న కూడా నేను టీవీలో పాడటం, నా పాట సినిమాలకి ఇవ్వటం, ఇవన్నీ చూసి నన్ను గట్టిగా హగ్ చేసుకొని గట్టిగా ఒక ముద్దు పెడతాడేమో అనుకున్నాను. కానీ అతను రెస్పాండ్ అవ్వలేనటువంటి హెల్త్ ఇష్యూలో ఉన్నారు కాబట్టి ఏమైనా తన తండ్రిని కూడా ఆరోగ్యం బాగోకపోయినా కంటికి రెప్పలా చూసుకుంటూ పుట్టిన ఊరుని, అటు పేరెంట్స్ని, అటు తన ప్రొఫెషన్ని అన్నీ ఈక్వల్గా చేసుకుంటూ మరొక పెద్ద బాధ్యత, పెళ్ళి కూడా అయిపోయింది కదా, మరొక వైపు వైఫ్. సో ముందు నాన్న పాట కోసం అడిగిన తర్వాత చాలా విషయాలు ఉన్నాయి, చాలా విశేషాలు కూడా ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం. నమస్తే రమణ గారు. నమస్తే రాము గారు.
నమస్తే మేడం. నమస్తే మేడం.
ఎక్సలెంట్. నాన్న పాట ప్రతి పదం ప్రతి ఒక్క పిల్లలకి టచ్ చేసింది. ఎక్సలెంట్. దాంట్లో మీరు దాన్ని ఎస్టాబ్లిష్ చేయటం, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ ఫుల్గా మొత్తం యాటిట్యూడ్ కూడా మారిపోయింది పాటలు. ఎందుకంటే ఒక కొడుకు పాత్రని తీసుకొని మీరు ఆ పాట ప్రజెంట్ చేశారు. ఎక్సలెంట్, సూపర్ ఇద్దరికి కూడా.
Thank thank you madam, thank you.
So ఏంటి ఒక్కసారి ఆ పాటతో మొదలు పెడదాం మన ఇంటర్వ్యూ.
అలాగే అలాగే తప్పకుండా మేడం. నలుగురిలో నిన్ను రారాజుగా చూస్తాడు రా నాన్న, చేయపట్టి నీతో వెన్నంటే ఉంటాడు రా నాన్న, మోయలేని భారం మోసి కాపుగాస్తాడు రా నాన్న, చేయలేని కష్టం చేసి కడుపు నింపుతాడు రా నాన్న. నాన్న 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 నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్ముల ఎత్తినా గాని నీతోనే ఉంటాను నాన్న. నాన్న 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 నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్ముల ఎత్తినా గాని నీతోనే ఉంటాను నాన్న. తాను చిరిగిన బట్టలు వేసుకొని మంచి బట్టలు కొంటాడు రా నాన్న, గెంజి నీళ్ళే తాగేసి మంచి బువ్వనే పెడతాడురా నాన్న. నా చిన్నతనములోన నేను బడికి వెళ్ళడానికి, పెరిగి పెద్ద అయినాక కాలేజు చదువు చదవడానికి తాను చెమటనే సిందించి రెక్కల కష్టమే చేస్తాడు. నా కాళ్ళ మీద నేను నిలబడంత వరకు, నా కాళ్ళ మీద నేను నిలబడంత వరకు కంటి నిండా నిద్ర పట్టాడు. ఊ నాన్న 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 నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్ముల ఎత్తినా గాని నీతోనే ఉంటాను నాన్న. నాన్న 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 నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్ముల ఎత్తినా గాని నీతోనే ఉంటాను నాన్న. గూటిలో పక్షికి గూడులాగా నీకు నీడను ఇస్తాడు రా నాన్న, నింగిలో నా వాయువులాగా నీకు ఆయువు పోస్తాడురా నాన్న. పులిని పట్టుకొని రాయిని చెక్కిని శిల్పిలాగా, చెమ్మ సేగటి రేయిలోన రేయిని తరిమిన సూర్యుడిలా నీ జీవితాన్నే మలిసి నీ జన్మకే వెలుగునిస్తాడు. మీ తాత ముత్తాతల వారసత్వం నీ చేతిలో పెడతాడురా నాన్న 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 నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్మల ఎత్తినా గాని నీతోనే ఉంటాను నాన్న.
ఎక్సలెంట్. నిజానికి రాము గారు నాన్న కోసం రాసిన పదాలకి ఖచ్చితంగా న్యాయం చేశారు మీరు.
Thank you madam, thank you so much madam, thank you
super, excellent. నేను కూడా ఫస్ట్ చూడగానే మళ్ళీ చూసుకున్నా, రమణ గారు అంటే ఎనర్జెటిక్ పాటలు కదా, ఇదేంటి ఒక్కసారిగా ఇలాంటి పాట, ఇవి కూడా ఇంత బాగా కనెక్టింగ్గా హార్ట్ టచ్ చేస్తూ పాడగలరా అని నాకు కూడా అనిపించింది. ఎందుకంటే అన్నీ ఒకే ప్యాటర్న్, మాస్ మాస్ మాస్. ఎందుకంటే మన జానపదం, మన ఉత్తరాంధ్ర యాస, దాంట్లో ఉన్న పవర్ తీసుకొచ్చిన మీరు నాన్నని అంటే నాన్న అనే ఒక పదం యొక్క ఎమోషన్ని అందరికీ టచ్ చేశారు, అందులో no doubt at all. Excellent.
thank you thank you madam, thank you.
మీరు కూడా పాట పాడుతున్నంతసేపు మీ నాన్నగారు మిమ్మల్ని ఎట్లా పెంచారు, ఆయన మీ అచీవ్మెంట్ ఎలా కోరుకున్నారు, ఇప్పుడు ఆయన సిచ్యువేషన్ అన్నీ మీకు గుర్తొచ్చింది ఉంటాయి.
అవునవును మేడం.
ఏం చెప్తారు నాన్న కోసం అంటే?
సో నాన్న కోసం చెప్పాలనుకుంటే ఇంకా నా జీవితంలో స్పెషల్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారంటే సో అది ఎవరైనా ఏ పిల్లలకైనా సరే పేరెంట్స్ అంటారు. సో మీకు లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, నాకు చిన్న టైంలో అనకూడదు కానీ మా నాన్న రెండు పూటల పస్తులు ఉంటే కానీ మేము మూడు పూటలు తినే పరిస్థితి కాదు ఒకనొక టైంలో. అంత మంచిగా పోషించి మమ్మల్ని పెద్ద చేశాడు. సో నాకు చదవాలని ఆలోచన కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల చదువు మధ్యలో ఆగిపోయింది. సో ఈ కళారంగంలోకి వచ్చిన తర్వాత నాకంటూ ఒక గుర్తింపు దక్కింది. ఈ రెండు రాష్ట్రాలకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా నాకు ఒక మంచి పేరు వచ్చేది. సో నాన్న వర్క్ చేసుకునేటప్పుడు ఆవులు కాసుకునే టైంలో చాలామంది కూడా మేమిద్దరు అన్నదమ్ములు అనమాట. మా నాన్న ప్రతి ఒక్కరికి చెప్పేవాడు, ఎప్పుడైనా నా కొడుకు నాకు నాకు నా చిన్న కొడుకే నాకు పేరు తీసుకొస్తాడని చాలా గర్వంగా గట్టిగా చెప్పేవాడు. సో జనాలందరూ ఆశీస్సుల వల్ల, అభిమానం వల్ల ఈరోజు రెండు రాష్ట్రాలకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పలానా గ్రామం పలానా రమణ అంటే అందరికీ తెలిసింది. సో ఎంత పేరు తీసుకొచ్చిన తర్వాత సో ఈ మధ్యకాలంలో మా నాన్నగారు నాకు దూరం అయ్యారనమాట. సో ఈ ఫిఫ్త్ మంత్లో చాలా అంటే చాలా ఎమోషనల్ మూమెంట్ అది. నాకు నాకు జన్మనిచ్చిన నా తండ్రికి, సో నా చిన్ననాటి నుంచి ఈ రోజు వరకు అయితే ఎన్నైతే కష్టాలు పడ్డాడో, నా కోసం ఎంత తపన పడ్డాడో, ఎంత కష్టపడ్డాడో, నాకు ఆవేదన ఎలా ఉండబోతుంది అంటే ప్రతి ఒక్క పిల్లలకి ఇది వర్తిస్తుంది, ప్రతి తండ్రికి వర్తిస్తుంది ఈ పాట.
అవును.
సో నా తండ్రి కోసం నేను ఏదైనా ఒక పాట మా పాడాలని ఒక ఆలోచనతోటి సో మా మిత్రుడు రామాన్ని కలవడం అయింది ఒకరోజు. అన్న ఇది నా పరిస్థితి, ఇలా మా నాన్న కోసం ఒక మంచి పాట కావాలి. సో ఎంతవరకు నన్ను చాలామంది ప్రతి ఒక్కరు కూడా ఒక మాస్ ఒక సింగర్గానే చూశారు. రమణ పాటల పాట పాడితే కాలు అడుగు పడాల్సిందే, అనేకమైన ప్ర చాలా మంచి కామెంట్లు వచ్చాయి. అలా కాకుండా ఒక్కసారి ఈ ఒక్క జానపదానికి అంటే ఒక మాస్ జానపదానికే కాకుండా మనలో ఉన్న వేరియేషన్ తీస్తూ అదేవిధంగా కొంచెం మన నాలో ఉన్న కొత్త కోణం కూడా బయట పెడదాం. అది ఆ పాట ఏదైనా పెట్టానంటే అది నా తండ్రికి సొంతం కావాలనే ఆలోచనతోటి ఆ పాట అన్నని అడగడం, అన్న కూడా నాకు నా నా కంటెంట్కి తగ్గ లిరిక్స్ అనుకున్నాను. ఒక టూ డేస్లో సాంగ్ రాస్తారనమాట.
నాన్న మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నారా?
అంటే లైక్ రీసెంట్గా అది ఒక శుభవార్త. నేను మ్యారేజ్ చేసుకోవడానికి కూడా ప్రత్యేకమైన రీజన్ ఏంటంటే మా నాన్నే. సో మేము మొత్తం ఫోర్ మెంబర్స్ అనమాట, అక్క, అన్నయ్య, ఆ చెల్లి, నేను అనమాట. వాళ్ళ ముగ్గురికి మ్యారేజ్లు అయిపోయి పిల్లలతో హ్యాపీగా ఉంటున్నారు. సో అంతో కొంత ఫ్యామిలీని నాకు ఊహ వచ్చిన తర్వాత నేనే ఫ్యామిలీ నా మీద ఆధారపడి ఉన్నారనమాట.
ఎస్.
సో అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి సో నా కొడుకు ఒక్కడు ఉండిపోయిన ఆలోచన మా నాన్న మైండ్లో ఉండిపోయింది పాపం. సో అమ్మ కూడా ఫోర్స్ చేయడం మ్యారేజ్ చేసుకున్న ఆలోచనతోటి చేసుకోవడం. సో రీసెంట్గా జనవరిలో మ్యారేజ్ అయింది. నాన్నకి ఒక టూ ఇయర్స్ నుంచి హెల్త్ బాగాలేదనమాట.
అవును. ఎస్.
సో మా మిస్సెస్కి లైక్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన టూ మంత్స్కి నాన్న చనిపోయారు అనమాట రీసెంట్గా ఫిఫ్త్ మంత్లో. అప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా నాన్న చనిపోయినా మళ్ళీ నీ కడుపున నాన్న పుడుతున్నారు అని అంటే ఏదో తెలియని నాకు ఎమోషన్ అనమాట.
Hundred percent.
So ఏదైనా హ్యాపీ, ఇద్దరు హ్యాపీగా ఉ హ్యాపీగా వచ్చేస్తే చాలు నాకు అదే, ఆ పాప అయినా ఓకే, బాబు అయినా ఓకే.
అంటే రెగ్యులర్గా మనం పాత సినిమాల్లో చూసాం, తండ్రి ఉదయం వెళ్ళి కష్టపడి వస్తూ కాళ్ళు కడుక్కునే దగ్గర నుంచి ఒక అరుపు అరుస్తారు, పిల్లలు అన్నం తిన్నారా అని. అంటే ఒకవేళ పిల్లలు తింటే తను కూర్చొని తిందామని, ఒకవేళ పిల్లలు తినకపోతే అక్కడ ఒక పాట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి గ్లాస్తో వాటర్ తీసుకొని తాగేసి కడుపు నింపుకొని. ఇప్పుడు రమణ గారు చెప్పారు, ఇది రమణ అనే కాదు చాలామంది జీవితాల్లో జరిగిందే. కానీ కొంతమంది చెప్పుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అమ్మా నాన్న ఎన్నో పూటలు అంటే మధ్యతరగతి లేకపోతే బిలో ప్రావర్టీ అనుకునే ఆ పరిస్థితుల కుటుంబ నేపథ్యం అయితే కనుక పిల్లలు కడుపు నింపడానికి తల్లిదండ్రులు ఇద్దరూ పస్తులున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. అలాంటి కుటుంబాలను కూడా మనం చాలానే చూస్తాం. సినిమాల్లో చూపించేటప్పటికి మనకి ఆ సీన్స్ చూస్తే ఎమోషనల్గా కన్నీళ్ళు వస్తాయేమో కానీ రియల్ లైఫ్లో కూడా చాలా కుటుంబాల్లో మనం అలాంటి పరిస్థితులు చూస్తాం. అలాంటి పిల్లలే ఎంత స్ట్రాంగ్గా ఎదిగి తమ పేరెంట్స్ని బాగా చూసుకోవాలి అనుకుంటారు. సో ఆ జోనర్లో రమణ గారు ఎప్పుడూ ఉంటారు. ఫస్ట్ టైం మనం కొర్లాం విలేజ్కి వెళ్ళినప్పుడు ఓహో మనం చూస్తున్న రమణ స్క్రీన్ పైన కనిపిస్తున్న రమణ స్టైల్ వేరు, రియల్ లైఫ్లో తను పడుతున్న స్ట్రగుల్స్ ఏంటి, ఆ పల్లెటూరు వాతావరణం, ఆ కుటుంబ నేపథ్యం, ఇల్లు, అమ్మ ప్రేమ, వాళ్ళ అమ్మగారు కూడా మొట్టమొదటిగా తన కొడుకు పాట ఇంత పాపులర్ అయిందంటే కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఇవన్నీ ఏవి మర్చిపోలేం. అలా కష్టాలు కూడా మర్చిపోకుండా ఎదిగిన వాళ్ళకి ఎప్పుడు లైఫ్ ఉంటూనే ఉంటుంది. ఎస్, రీసెంట్గా కూడా చాలా పాటలు ఇంకా ఒకదాని తర్వాత ఒకటి మీ మీ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ప్రతి ఒక్కరూ మీకు ఫ్యామిలీ మెంబర్స్లా కనెక్ట్ అయిపోయారు.
అవునవును అవునవును అవును నన్ను మా సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఏం అడుగుతూ ఉంటారు ఎక్కువగా?
సో రీసెంట్గా చూసుకుంటే సెల్ఫ్ సాంగ్ కూడా చాలా అంటే చాలా విజయాన్ని ఇచ్చింది. అందులో డ్యాన్స్ కూడా చేశాను. ఈరోజు చూసుకుంటే ట్వెల్వ్ మిలియన్ దాటి వెళ్ళిపోయింది అనమాట.
సూపర్.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో కొంతమంది ఏమంటారంటే అన్న ఒకటే ఒకటే ట్యూన్ అయిపోతుంది, లైక్ ఒకే టైప్లో మ్యూజిక్ అయిపోతుంది, కొంచెం కొత్తగా ఏదైనా ట్రై చేయాలని చాలా వరకు కామెంట్స్ నాకు నా సాంగ్స్ కింద రావడం జరిగింది అనమాట. ఇదే తరుణంలో ఒకసారి నాన్న కోసం పాడాను. రీసెంట్గా ఇప్పుడు వస్తుంది ఇంకా అప్కమింగ్ కూడా ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ ఒకటి ఉందన్నమాట. సో మాట వినవే మహాలక్ష్మి అని pure emotional song, studio version కాకుండా డైరెక్ట్గా ఒక రెండు లక్షల బడ్జెట్ అవుతుంది. డైరెక్ట్ వీడియో వర్షన్తో మరికొన్ని నెలల్లో రాబోతున్నాము. ఇదే ఫాదర్ సాంగ్ కూడా వీడియో వర్షన్ కూడా చేయబోతున్నాం అనమాట.
ఓ గ్రేట్.
కాకపోతే ఇంతవరకు నన్ను చూసింది వేరు, ఇకపై వచ్చే ప్రాజెక్టులన్నీ కూడా కొంచెం ఆ రమణలో ఈ యాంగిల్ కూడా ఉందా, ఆ చేంజ్ మాత్రం పక్కా కనబడుతుంది.
ఒక చేంజ్ చూపిస్తుంది.
ఇంతవరకు ఏంటంటే స్టూడియో వర్షన్కి అంకితం అయిపోయాను. సో పాట పాడే ప్రతి పాట కూడా ఒక మాస్ అనమాట. ఒక ఒక బీట్ కొడితే ప్రతి ఒక్కరు డ్యాన్స్ చేసే అంత స్టైల్లో ఉంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొంచెం అంత ఆ కోణం కొంత పక్కన పెట్టి, సో చాలామంది కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కోణం ఒకసారి కొంచెం కొత్తగా ట్రై చేయమంటున్నారు. అది మైండ్లో పెట్టుకొని సో అన్నయ్య ఒక టూ సాంగ్స్ ఇచ్చి ఉన్నారు. సో లైన్లో ఉన్నాయి. అది ఒకటి మరదల పిల్ల కోసం ఒకటి, అది కూడా బావ మరదల కోసం ఒక తెలంగాణ స్టైల్లో అనుకున్నాము. అది కూడా రెడీ అయ్యి ఉందన్నమాట.
ఓకే,
ఒక రెండు మూడు ప్రాజెక్టులు అన్నీ కూడా కొంచెం కొత్తగా చూస్తారు. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పాత బాణిని పట్టుకొని మళ్ళీ అది కూడా ప్లాన్ చేయాలి.
ఎక్సలెంట్ రాము గారు,
Thank you.
మేడం.
ఎక్సలెంట్ పదాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అమ్మా నాన్న అనేటప్పటికీ ఎమోషనల్లీ కనెక్ట్ అయిపోతాం. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మన లైఫే లేదు. సో వాళ్ళ సాక్రిఫైస్ ఇవన్నీ.
అవును మేడం,
కానీ ఇలాంటి పాటలు మళ్ళీ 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 వాళ్ళ త్యాగాలను గుర్తు చేస్తూ మనల్ని బాగా కనెక్ట్ చేస్తూ ఉంటాయి.
కనెక్ట్.
ఈవెన్ ప్రతి ఒక్క పిల్లలకి గాడ్ తర్వాత పేరెంట్స్ అయినప్పటికీ కొన్ని చోట్ల చూస్తున్నాం, కన్న తల్లిదండ్రులను కూడా చూడలేక రోడ్డున వదిలేస్తున్నారు.
పేరెంట్స్ రోడ్డున పడి
ఇప్పుడే వస్తామని బ్యాగులతో అక్కడ రోడ్డు పైన దించి మరి రాకుండా కూడా వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళు కూడా పిల్లలే, వాళ్ళు కన్నది కూడా అమ్మా నాన్నే.
వెళ్ళిపోయిన రోజు.
కానీ ఇలాంటివి చూస్తున్నాం అంటే డేస్ మారిపోతున్నాయి. ఈ రోజుల్లో ఇలాంటి సూపర్ పాట మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయడం కూడా గ్రేట్.
అవును మేడం. Thank you madam.
మీకెందుకు ఆ ఫీలింగ్ వచ్చింది ఇప్పుడు నాన్నకంటూ ఒక పాట మళ్ళీ మనం ఇవ్వాలి, రమణ గారితో పాడించాలి అని?
అవును మేడం, అది తప్పకుండా. ఒకటి తల్లిదండ్రులు అనేది అందరికీ కూడా మనకి మూలమే తల్లిదండ్రులు. ఈ భూమి మీద పరిచయం చేసిందే తల్లిదండ్రులు. అందులో నాన్న కష్టము చాలా ఉంటుంది మేడం. జనరల్గా అందరికీ ఉండే నాన్న ఎలా ఉంటాడో అలాగే రమణ గారికి కూడా ఒక ఒక మంచి తండ్రి, తన జీవితంలో కీలక పాత్ర పోషించాడు.
ఎస్
అలాంటి వ్యక్తి మరణించిన తర్వాత తను నాకు అన్నయ్య గారు ఒక మంచి సాంగ్ నాన్నగారికి అంకితం చేస్తూ రాయండి అన్నారు. ఆ సంభాషణలు, ఆ జరిగిన సందర్భాలు అవి కూడా జోడిస్తూ జనరల్గా ప్రతి అబ్బాయి ప్రతి అబ్బాయి అమ్మాయి జీవితంలో నాన్న యొక్క పాత్ర ఏంటి, నాన్న అంటే ఎంత కష్టపడతాడు అనేది రాయాలనేది నా గుండె లోతుల నుంచి ప్రాణం పెట్టి ఈ లిరిక్స్ అనేది అందించడం జరిగింది.
ఎస్
అయితే దీనికి ట్యూన్ కూడా రమణ గారు పాడుతామన్నారు, కానీ రమణ గారే మళ్ళీ ఈ అన్నయ్య ట్యూన్ కూడా మీరే చేయండి బాగుంటుంది అని చెప్పేసి అనడంతో ఆ డెప్త్ వస్తుంది మీరు చేయండి అని చెప్తే అప్పుడు నేను ట్యూన్ కట్టి రమణ గారికి వినిపించడం జరిగింది. వినిపించిన వెంటనే మరి ఇంకా లేట్ చేయొద్దని నాన్నగారికి అంకితం చేస్తే ఈ పాట మనం చేస్తున్నాము అని చెప్పేసి అంటే నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను మేడం. ఒక నాన్న పాటని మన ఈ సమాజానికి మనం ఇస్తున్నామనే గర్వంగా ఫీల్ అయ్యి రియల్గా రమణ గారికి ఈ విషయంలో నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎస్
ఎందుకంటే అతని వాయిస్ ద్వారా ఈ పాట వెళ్ళడం అనేది మంచి రెస్పాన్స్ వచ్చింది.
మంచి రెస్పాన్స్ వచ్చింది. ఏమనిపించింది మీకు అది?
చాలా మేడం, చాలా హ్యాపీ. నేను యూట్యూబ్లో ఆ కామెంట్స్ కానీ నాకు వచ్చే కాల్స్ కానీ ఇంకా అంత ఇంత ఆనందం కాదు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం. చాలా హ్యాపీగా ఫీల్. నేను ఇప్పుడు చాలా మందికి తెలిసాను, అది ఈ పాట ద్వారాగా ఈ రమణ ద్వారాగా జరగడం చాలా happy madam. Thank you.
Next movie projects కానీ ఏంటి ఎక్స్పెక్టేషన్స్?
సో ఇప్పుడు రీసెంట్గా ఒక మూవీ స్టార్ట్ అవబోతుంది. లైక్ మా ఫ్రెండ్ ప్రశాంత్ అని మా ప్రాంతం విజయనగరం అబ్బాయి, ఏ చోట నువ్వు అని ఒక మూవీ థియేటర్లో రిలీజ్ అయింది ఆల్రెడీగా.
ఓకే.
సో కొన్ని రోజులు ఆడింది, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అబ్బాయి ఓన్గా డైరెక్షన్ చేస్తూ వన్ ఆఫ్ the lead అబ్బాయి నేను కలిపి చేస్తున్న మూవీ అనమాట, తిమిరం అని. సో అది కూడా థియేటర్ మూవీ అనమాట. మరి ఒక వన్ మంత్లో అది పట్టాలు ఎక్కబోతుంది.
ఎస్.
సో అది కూడా మరి కొన్ని రోజుల్లో కొన్ని నెలల్లో థియేటర్లో కూడా రాబోతుంది అనమాట. ఇదే తరుణంలో ఒక మూవీకి కూడా నేను సాంగ్ పాడడం జరిగింది, ఒక డ్యూయట్ సాంగ్ అనమాట. అది కూడా ఒక మంచి మూవీ. సో మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఒక పెద్ద అతను అనమాట. సో అది కూడా మరి కొన్ని నెలల్లో రా రావచ్చు. అది కూడా వస్తే సో ఎంతవరకు యూట్యూబ్లో లేకపోతే శ్రీదేవి డ్రామా కంపెనీలో చూసిన నా వాయిస్ని, విన్న నా వాయిస్ని సినిమాలో కూడా వినడానికి ఆ పాట వచ్చిన తర్వాత ఇంకా నాకు మైలేజ్ వస్తుంది నమ్మకం మీద నాకు చాలా ఉందన్నమాట.
ఎస్. మీ మ్యారేజ్ కూడా కొంత కాంట్రవర్సీ నడిచింది. షూట్ కోసం పెట్టుకున్న మ్యారేజ్ ఫోటో, రమణ ఏంటి ఇంత సీక్రెట్గా మ్యారేజ్ చేసేసుకున్నారు అని.
అవునవునవును,
బట్ కాదురా బాబు అంటూ క్లారిటీ ఇచ్చారు.
ఒక వీడియో బయట.
ఆల్ ఆఫ్ సడన్ మీరు రియల్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని, మీ వైఫ్ కూడా చాలా innocent, very beautiful.
Oh thank you.
ఏమనిపిస్తుంది? తన సపోర్ట్ కూడా మీకు ఎట్లా ఉంది?
సో తన సపోర్ట్ అయితే నిజంగా అనకూడదు కానీ, సో నాలాంటి ఆర్టిస్టులు చాలామంది ఉంటారు. కొంతమంది చెప్పుకున్న మాటలు ఏంటంటే, సో మనం మ్యారేజ్ చేసుకుంటే తర్వాత ఈ ఫీల్డ్ కొంచెం దూరం అయిపోతాం, లేకపోతే మనం చే మనం ఏదైతే అనుకుంటాం దాన్ని మనం రీచ్ అవ్వకపోవచ్చు అంటే వాళ్ళు పడే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు పడే స్ట్రగుల్స్ చాలామంది నాకు చెప్పారు. సో ఏదైనా మ్యారేజ్ అనేది లైఫ్లో ఉండాలి, అది ఈ రోజా లేకపోతే పది సంవత్సరాల తర్వాత ఎప్పుడైనా మ్యారేజ్ అనేది ఉండాలి. సో అదేదో మనం ఏదో ఒకవేళ ప్రాబ్లం అయితే ఇప్పటి నుంచి మనం ఫేస్ చేద్దాం, పెద్ద ప్రాబ్లం కాదని అనుకున్నాను. సో మనం అనుకోవడం పక్కన పెడితే, సో నాకు నేనే ఏం కాదులే నాకు ఆలోచన ఉంటుంది మ్యారేజ్ అయితే ఏమైతే చేసుకున్నాను, మ్యారేజ్ అయిన తర్వాత కూడా సో నా లైఫ్ అలాగే ఉందన్నమాట. సో మ్యారేజ్ అవ్వకముందు అయితే నేను ఎంత ఈ ప్రాజెక్ట్ మీద ఎఫెక్ట్ పెడుతున్నాను, సో ఇప్పుడు కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా మిసెస్ ద్వారా కానీ లేకపోతే మా అత్తమామల ద్వారా కానీ లేకపోతే మా అమ్మ వాళ్ళు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే నాకే అనిపిస్తుంది, సో మన కోసం ఒక ఫ్యామిలీని వదిలి నాకు కోసం వచ్చింది కదా, తన కోసం మన టైం ఎంత కొంత కేటాయించాలి కదా నాకు ఆలోచనతోటి. సో ఇంతకుముందు పెట్టే ప్రాజెక్టుల మీద పెట్టే ఎఫెక్ట్ కంటే కొంచెం తగ్గించి ఫ్యామిలీకి కూడా ప్రిఫరెన్స్ ఇస్తూ సో జీవితం హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఇదే తరంలో కొంతమంది సెల్ఫ్ సాంగ్ చేసేటప్పుడు ఒక ఐటమ్ ఫ్లేవర్లో ఉంటుంది అనమాట సాంగ్.
ఎస్, ట్వెల్వ్ మిలియన్ వెళ్ళింది కదా, మరి టూ లైన్స్ పాడాలి కదా.
మ్యారేజ్ అయిన తర్వాతే ట్వెల్వ్ మిలియన్ వెళ్ళింది మేడం. పాడదాం మేడం. దానికోసం కూడా కిందన కామెంట్స్, నీకు మ్యారేజ్ అయింది కదా ఇలాంటి సాంగ్స్ అవసరమా అని కిందనే కామెంట్స్ వస్తాయి, చిన్న ఐటమ్ ఫ్లేవర్లో ఉంటుంది అనమాట. ఆ విషయం కూడా మా మిస్సెస్ ఏంటి ఇలా కామెంట్లు పెడుతున్నా, ఏంటి పరిస్థితి, నువ్వేమైనా ఫీల్ అవుతున్నా అనేసి అంటే, అలా ఏం లేదు, అది నీ ప్రొఫెషన్, అది దానికోసం పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఎవరు అనుకుంటే నీకెందుకు, నేను నేను అలా బాధపడే రోజు వస్తే కదా నువ్వు బాధపడాలి, అంతవరకు నువ్వు హ్యాపీగా చేసుకో, నీ నీ విషయంలో నేను ఏ రోజు కూడా నేను అడ్డు చెప్పను.
Excellent, super.
సో ఎందుకంటే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకునే ముందే ఇవన్నీ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేసావు కదా, అలాంటప్పుడు ఈరోజు అంతా అయిపోయిన తర్వాత నేను నేను బాధ పెడితే నా క్యారెక్టర్ లెస్ అవుతుంది, అలా ఏం కాదు, హ్యాపీగా చేసుకో. సో ఇలా నువ్వు నాకు ఇలా అంటే నీకున్న దాంట్లో ఎంత కొంత సమయం నాకు కేటాయిస్తే హ్యాపీగా ఉంటుంది అనేసి చాలా మెచ్యూర్డ్గా ఆలోచించి.
So ఈ మెచ్యూరిటీ ఉంది, క్లారిటీ ఉంది లైఫ్ పైన. So cool, everything is cool.
అవునవును ఆ విషయంలో అయితే అంటే ప్రాబ్లం అంటే ఎవరో సైడ్ పర్సన్స్ ఎవరో అనుకోవచ్చు కానీ సో ఇంట్లో వరకు అయితే ఇంతవరకు నాకు రాలేదు.
Yes
ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఒక నైన్ మంత్స్ అవుతుంది, ఇంతవరకు అయితే నాకు ఆ ప్రాబ్లం అయితే రాలేదన్నమాట.
yes.
సో ఆ పాట మీకోసం. కుమ్మర వీధికో ఓలత్తమ్మ కుండక నీ నెలితే, ఓలత్తమ్మ కుండల సెయ్యడితే, ఓలత్తమ్మ మండక తేలి కుట్టిందమ్మమ్మమ్మమ్మమ్మమ్మ బా, అమ్మ సొలుపో అమ్మ నొప్పి, అమ్మ సొలుపో ఓలమ్మ నొప్పి, అమ్మ సొలుపో ఓలమ్మ నొప్పి. తేలికుట్టిందా నీ బావ కడక నీ నెలతే, తేలికు మందు ఉందని బావ కడక నీ నెలతే, బావ నన్ను చూసినాడు పిల్లని పిలిచినాడు, కొనసైగా చేసినాడు, పక్కకేమి పిలిచినాడు, మండ పట్టి నాకింకా మంతరించినాడమ్ము. అమ్మ సొలుపో ఓలమ్మ నొప్పి, అమ్మ సొలుపో ఓలమ్మ నొప్పి, అమ్మ సొలుపో ఓలమ్మ నొప్పి. అబ్బోలమ్మ లబ్బరబ్బమ్మ లబ్జన్ ఇక్కడ లాయిర బావా, ఎత్తుగొలుసుల ముక్కుబొడగల నడుము సన్న నాగరాజు ఎవడరగన బాగోతం, పట్టుకుంటే పాతకేలు ముట్టుకుంటే ముప్పై వేలు. అమ్మ సొలుపో ఓలమ్మ నొప్పి, అమ్మ సొలుపో ఓలమ్మ నొప్పి, అమ్మ సొలుపో ఓలమ్మ నొప్పి.
మన ఉత్తరాంధ్ర జానపదంలో ఎక్కువ శాతం ర్యాగింగ్ ఉంటుంది. లైక్ అంటే ఆ పదం వాడితే మీ అందరికీ తెలుస్తుంది, అది కూడా క్యూట్ ర్యాగింగ్.
అవునా,
ఎందుకంటే అమ్మాయిలు కూడా యాక్సెప్ట్ చేసేటంత పదాలు కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ ఉండదు.
ఉంటుంది అవును మేడం, అంత కించపరిచేలా మాత్రం ఉండదు. అదే అదే
ఎందుకంటే ఎవ్రీబడి ఎంజాయింగ్ that, అది బాగా ఆ ట్యూనింగ్ కానీ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు.
అవునవును.
ఈవెన్ రీల్స్లో కూడా బాగా వాడారు మీ పాటలు, చాలా నెక్స్ట్ లెవెల్.
మా మామూలు లేదు, చాలా బాగా వెళ్ళింది మేడం సెల్ఫ్ సాంగ్.
ఎక్కువ అమ్మాయిలే మీకు బాగా కోఆపరేట్ చేస్తారు కూడా.
ఎక్కువ అబ్బాయిల కంటే ఇప్పుడు అనకూడదు కానీ అదేంటో కానీ ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళా లేకపోతే ఏదో ఒక ఈవెంట్కి వెళ్ళా నాతో ఫోటోలు దిగేది అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎక్కువ ఉంటారు అనమాట. అంటే నాకు ఆ యూట్యూబ్లో వ్యూస్ కూడా చూసుకుంటే ఇప్పుడు లైక్ ఈ ఏజ్ వాళ్ళు చూస్తారు, లేకపోతే అమ్మాయి ఎక్కువ అమ్మాయిలు చూస్తారు, లేకపోతే అబ్బాయిలు చూస్తారు అని ఒక వైట్ స్టూడియోలో కనబడుతుంది అనమాట.
ఓకే,
ఆ పర్సంటేజ్ కూడా అదర్ అదర్ యూట్యూబర్స్కి ఎలా ఉంటుందంటే మ్యాక్సిమం ఒక seventy percent boys, thirty percent girls ఉంటారు. నాకు అలా కాకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటారు అనమాట.
సూపర్.
సో ఆ విషయంలో అయితే నాకు ఎక్కువ గర్ల్స్ బాగా సపోర్ట్ ఉంటుంది.
పాట పాడాలి అంటే సినిమాలోనైనా పర్వాలేదు, ఎందుకంటే మీకే ఆప్షన్ ఇచ్చేస్తున్నాను. ఒక టూ లైన్స్ ఏం పాడతారు అంటే తను నైన్ మంత్స్గా అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని ఇంత బాగా అర్థం చేసుకుంటుంది కదా.
మా మిస్సెస్ కోసం పాడాలనుకుంటే ఎంతవరకు ట్రావెల్ అయ్యాం. సో ఇంకొక శుభవార్త ఏంటంటే రేపే శ్రీమంతం అనమాట. సో దానివల్ల ఒక five or six months, thank you madam, thank you.
Congrats.
దానివల్ల ఒక ఫైవ్ are six months వాళ్ళ అమ్మవారి ఇంటికి వెళ్ళిపోతుంది కదా, ఏమన్నా నన్ను మర్చిపోతుందేమో, ఆ సందర్భం పెట్టి ఒక పాట తీసుకుందాం.
ఎస్,
కంటికి రెప్పోలేక పాడుకుంటనే కారణ జన్ముడలా నీకు నేను తోడొస్తానే, యాది మరవబోకి ఓ సిన్ని మరదలా, నింపేసుకున్ననే నా ఎదలో ఇల్లా, కష్టమైన నష్టమైన సిన్ని మరదలా, నీకు కలకాలం తోడుంటా సిన్ని మరదలా. అది like Recent song madam, ఇంక రిలీజ్ చేయలేదు.
super.
సో మరికొన్ని రోజుల్లో సో మా మిస్సెస్ కోసం అనుకోండి పోనీ, సో పూర్తి సాంగ్తో రాబోతున్నాను అనమాట.
సో ఆ సాంగ్ తనకు డెడికేట్ చేద్దరు కానీ కానీ రెండే రెండు లైన్లో తన మీద మీకున్న అభిమానం, ప్రేమ, కేరింగ్ చెప్పేశారు.
Okay ఓకే thank you madam, thank you so much madam, thank you thank you.
Excellent, excellent. Yes, నెక్స్ట్ ఇంకా ఏం చేయాలి అనుకుంటున్నారు? ఎక్స్పెక్టేషన్స్ కానీ ఏమున్నాయి?
సో ఎక్స్పెక్టేషన్స్ అంటే లైక్ ప్రతి కళాకారుడికి ఎలా ఉంటుందంటే ఇంత చేసాం కదా ఆగిపోదాం కానీ ఆలోచన అయితే ఉండదు. సో దీనికి ఇంకా ఇంకేదైనా ఒక అడుగు ముందుకేసి ఇంకా జనాల దృష్టికి వెళ్దామా, ఇంకా జనాల్లో నిలద్దామా అనే ఒక ఆలోచనతో ఉంటాము. సో ఇదే తరుణంలో మేము ఒక మూవీ అనుకుంటున్నాం. లాస్ట్ టైం కూడా ఏదో ఒక ఇంటర్వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఎస్,
సో నేను ఈ ఫీల్డ్కి రాకముందు నేను ఒక డ్రైవర్ అనమాట. డ్రైవర్ యొక్క కష్టం ఎలా ఉ అంటే చాలామంది కూడా డ్రైవర్ మన మన ఇంటర్వ్యూలోనే లైక్ డ్రైవర్ అంటే ప్రతి ఒక్కరు కూడా వాడుకోవడానికి, అంటే ఎలా వస్తువులు తేవాలన్నా లేకపోతే ఇంకా దేనికైనా డ్రైవర్ అంటే చాలా వరకు యూజ్ అవుతాడు.
మన ఇంటర్వ్యూలోనే ఇంట్రడ్యూస్ చేశారు.
సో మ్యారేజ్ అనే విషయానికి వచ్చేసరికి చులకన చేస్తారనమాట, చులకనగా చూస్తారు. అలాంటి సందర్భం బట్టి సో నా లైఫ్లో కొన్ని కొన్ని సంఘటనలు తీసుకొని సో ఒక మంచి టైటిల్తో మొత్తం ఆల్రెడీగా స్టోరీ వర్క్ అంతా అయిపోయింది అనమాట.
ఓకే
దగ్గర ఒక సిక్స్టీ సిక్స్ లైన్స్ వచ్చాయి నాకు తెలిసి. అది కూడా నేను ఎంతో కొంత ప్రొడ్యూస్ చేస్తూ పార్ట్నర్ ప్రొడ్యూసర్ ఎవరైనా చూసుకొని ఓన్గా నేనే డైరెక్షన్ చేసుకొని అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఒక డ్రైవర్ అన్న లైఫ్ స్టైలా?
దేవుడి డ్రైవర్ కోసమే అంటే లైక్ డ్రైవర్ డ్రైవర్ ఈ సమాజానికి ఎంత యూజ్ అవుతాడో సో అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు సమాజం.
ఓకే,
డ్రైవర్ ప్రతి ఒక్క ప్రతి ఒక్క పర్సన్స్కి ఒక డ్రైవర్ అనేవాడు చాలా అవసరం, ఒక కామన్ అనమాట.
ఎస్,
సో ఆ ఎంతైతే వాడుకుంటామో అంతలో సగం కూడా డ్రైవర్కి ఒక ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అలాంటి సందర్భాన్ని బట్టి ఈ సమాజానికి డ్రైవర్ ఎంత అవసరమో, సో ఆయన తలుచుకుంటే కొన్ని ప్రాణాలనే తీస్తాడు, ఆయన తలుచుకుంటే ఆయన ప్రాణం పోయినా కొన్ని ప్రాణాలు కాపాడగలరు శక్తి ఎవరికైనా ఉందంటే ఒక డ్రైవర్కి అనమాట.
ఎక్సలెంట్.
సో అలాంటి సందర్భాన్ని బట్టి సో నా లైఫ్లో జరిగిన కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు లేకపోతే నా ఫ్రెండ్స్ విషయంలో జరిగే కొన్ని కొన్నివన్నీ కూడా రాసుకొని మొత్తం ఒక అరవై ఆరు లైన్స్ వచ్చాయి అనమాట. ఇవన్నీ కూడా అంతా డైలాగ్ వర్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ కోసం అంటే నేను కొంత పెట్టుకుని మొత్తం పెట్టుకోవాల్సిన పరిస్థితి నాది కాదు, కొంత చూసుకొని ఇంకెవరికైనా ప్రొడ్యూసర్ కోసం చూస్తున్నాను.
ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ కోసం కూడా
సో వాళ్ళ వాళ్ళని కూడా మీట్ అవ్వడం అయింది. వాళ్ళు ఒక ప్రొడ్యూస్ చేసిన మూవీ ఒకటి ఉందన్నమాట, మరొక వన్ ఆర్ టూ మంత్స్లో రిలీజ్ అవబోతుంది. అది రిలీజ్ అయితే దాని నుంచి వచ్చే మనీ మళ్ళీ నీకు పెడతాం రమణ అని మాట ఇచ్చారు. సో దేవుడి దగ్గర ఆ సినిమా వచ్చి విజయం విజయం విజయవంతంగా అయిపోయింది అనుకోండి, ఆయన అనకూడదు కానీ డైరెక్ట్గా మొత్తం పేమెంట్ కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. లైన్ ఆయనకి పిచ్చగా నచ్చేసింది అనమాట.
ఎస్, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా అచీవ్మెంట్స్ ఉన్నాయి.
నాకు రెండు ఉన్నాయి మేడం. ఆ రెండు నేను అనుకున్నట్లుగా. సో ఇందులో ఇంకొక అంటే నెగిటివ్ కూడా చెప్పుకోవాలన్నమాట. నేను ఒక రెండు మూడు మూవీస్లో కూడా నేను యాక్ట్ చేశాను. ఒక మూవీ అనేది ఒక థర్టీ పర్సెంటేజ్ యాక్టింగ్ చేశాను, అది కూడా ప్రొడ్యూసర్ హ్యాండ్ ఇచ్చేసి ఆగిపోయింది అనమాట.
ఓ
ఇలా ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే అప్కమింగ్ మూవీస్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి రిలీజ్ అయిందా కూడా చెప్పకూడదు అనుకుంటాం కదా. ఇలాంటి సందర్భాన్ని బట్టి మీరు అడగడం, మేము చెప్పకుండా ఉండకపోవడం <laughs> అదే అర్థం కావట్లేదు అనమాట.
ఎస్,
సో చూడాలి మరి దేవుడి దయ వల్ల, మా గ్రామ దేవత దయ వల్ల హ్యాపీగా వెళ్ళిపోయి జనాల ఆదరణ కూడా నాకు ప్రతి ఈవెంట్లు కూడా అప్పుడు స్టార్టింగ్ పల్సర్ బైక్ పాడేటప్పుడు ఎంతైతే ప్రాధాన్యత ఉందో ఈ రోజు కూడా అదే నమ్మకం, అదే ప్రా అదే ప్రేమ, అదే ఆప్యాయత చూపిస్తున్నారు అనమాట. సో జీవితాంతం ఎలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫైనల్లీ ఒక మాస్ సాంగ్తో క్లోజ్ చేద్దాం. Wish you all the very best Ramana garu for your future projects and advance congratulations also.
Thank you madam, thank you so much madam. రీసెంట్గా శ్రీదేవిలో పాడాను ఒక పాట. సో మా ఓటపల్లి రమణ గారైనా ఆయన ఇచ్చారనమాట. నీ కళ్ళకు కాటుక పెట్టి కిల్లడి పిల్ల, నీ కళ్ళు తిప్పనిస్తానా కిల్లడి పిల్ల, నీ చెవులకి రింగులు పెట్టి కిల్లడి పిల్ల, నీ చెవులు తిప్పనిస్తానా కిల్లడి పిల్ల, నీ కళ్ళకు కాటుక పెట్టి కిల్లడి పిల్ల, నీ కళ్ళు తిప్పనిస్తానా కిల్లడి పిల్ల, నీ చెవులకి రింగులు పెట్టి కిల్లడి పిల్ల, నీ చెవులు తిప్పనిస్తానా కిల్లడి పిల్ల. కిల్లాడి పిల్లంటే ఎవరనుకున్నారండి, కిల్లాడి పిల్లంటే ఎవరనుకున్నారండి, మా మేన మామ కూతురు ఆ కిల్లడి పిల్ల. చూడరమ్మో ఎంత చక్కగున్నది, చూసారమ్మో ఎంత సొగసుగున్నది, చూడరమ్మో ఎంత సొగసుగున్నది, చూసారమ్మో ఎంత చక్కగున్నది. సింగర పంగర సిరిపున్నత రంజలోడు నిమ్మ బద్ద జిమ్మ తిరగ నక్కు నికిర నాగల కూర మాటకడ మూడు మధుకడ రొయ్యి సోలన పోస్తాను కోలుగాడుండే ఏమరగడమ్మ యాపకాయమ్మ మౌలేడమ్మ మోపేడమ్మ ఒక్కడమ్మ దక్కడమ్మ. చూడరమ్మో ఎంత చక్కగున్నది, చూసారమ్మో ఎంత సొగసుగున్నది, చూడరమ్మో ఎంత చక్కగున్నది, చూసారమ్మో ఎంత సొగసుగున్నది. చింతపల్లి ఘాటుగాడ కిల్లడి పిల్ల, నీకు చింతపూల సీర గుంట కిల్లడి పిల్ల, రాజమండ్రి సెంటర్ కాడ కిల్లడి పిల్ల, నీకు సక్కనైన రైకి గుంట కిల్లడి పిల్ల, బొబ్బిలి సెంటర్లో కిల్లడి పిల్ల, నీకు బొట్టు బిల్ల కొంటానే కిల్లడి పిల్ల, బొబ్బిలి సెంటర్లో కిల్లడి పిల్ల, నీకు బొట్టు బిల్ల కొంటానే కిల్లడి పిల్ల. చూడరమ్మో ఎంత చక్కగున్నది, చూసారమ్మో ఎంత సొగసుగున్నది, చూడరమ్మో ఎంత చక్కగున్నది, చూసారమ్మో ఎంత సొగసుగున్నది.
Wow, thank you Ramana గారు అండ్ రాము గారు, నమస్తే.
Thank you madam, thank you, thank you, thank you madam, thank you so much madam.